ఆడ శిశువుల అక్రమ విక్రయాలు, బాల్య వివాహాలు, బాలికలపై లైంగిక అత్యాచారాల వంటివి జరగకుండా చూడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. ఇందుకోసం గ్రామస్థాయిలో విలేజ్ చైల్డ్ ప్రొటెక్షన్ కమిటీలను బలోపేతం చేయాలని ఆదేశించారు. జిల్లాలోని మిర్యాలగూడ, దేవరకొండ డివిజన్ల పరిధిలో ఆడ శిశువుల అక్రమ విక్రయాలు, బాల్య వివాహాలు, బాలికలపై లైంగిక అత్యాచారాల వంటి సంఘటనలు చోటు చేసుకుంటున్న నేపథ్యంలో గ్రామస్థాయిలో విలేజ్ చైల్డ్ ప్రొటెక్షన్ కమిటీలను బలోపేతం చేసే విషయంపై జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో మున్సిపల్ కమిషనర్లు, సీడీపీఓలు, సూపర్వైజర్లు, ఎంపీఓలతో సమావేశం నిర్వహించారు. విలేజ్ చైల్డ్ ప్రొటెక్షన్ కమిటీలలో పంచాయతీ కార్యదర్శి, అంగన్వాడీ టీచర్, గ్రామ పాలనా అధికారి, గ్రామ పోలీస్ అధికారి సభ్యులుగా ఉంటారని తెలిపారు. ముఖ్యంగా గ్రామీణ స్థాయిలో ప్రజలకు అవగాహన లేకపోవడం వల్ల ఆడపిల్లలను అక్రమంగా దత్తత ఇవ్వడం, బాల్య వివాహాలు చేస్తున్నారని తెలిపారు. అలాగే మాయమాటలు చెప్పి యుక్త వయసు రాకముందే అమ్మాయిలను గర్భవతులుగా చేయడం వంటి సంఘటనలు చోటు చేసుకుంటున్నాయని, వీటన్నింటినీ తగ్గించడంలో గ్రామస్థాయిలో పంచాయతీ కార్యదర్శి, ఎంపీఓలు క్రియాశీలక పాత్ర పోషించాల్సి ఉందన్నారు. ఈ విషయంపై ఎంపీఓలు తక్షణమే పంచాయతీ కార్యదర్శులతో సమావేశాలు నిర్వహించాలని ఆదేశించారు. ఏ గ్రామంలో ఇకపై ఇలాంటి సంఘటనలు జరగకుండా చూడాల్సిన బాధ్యత ఉందని, ఎక్కడైనా ఇలాంటి సంఘటనలు సంభవించినప్పుడు గ్రామ పంచాయతీ కార్యదర్శి మొదలుకొని సంబంధిత వ్యక్తులందరూ స్పందించాల్సిన అవసరం ఉందని, విషయాన్ని ఆషామాషిగా తీసుకోవద్దని, సీరియస్గా తీసుకోవాలని చెప్పారు. విలేజ్ చైల్డ్ ప్రొటెక్షన్ కమిటీల సమావేశాలను ఈ నెల 30లోగా పూర్తి చేయాలని, ఇందుకు షెడ్యూల్ తయారు చేసుకుని విడతల వారీగా సమావేశాలు నిర్వహించాలని చెప్పారు. ఈ సమావేశాలలో ఆడ శిశువుల అక్రమ దత్తత, బాల్య వివాహాలు, బాలికలు యుక్త వయసులో గర్భం దాల్చడం తదితర అంశాలపై చర్చించాలని, ఇందుకోసం తల్లిదండ్రులకు అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని అన్నారు. బాల్య వివాహాలు అరికట్టే బాధ్యత తల్లిదండ్రులపై కూడా ఉందని అన్నారు. పై అంశాలకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని కింది స్థాయి వరకు తీసుకువెళ్లాలని, ఇందుకుగాను జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో సమాచారానికి సంబంధించిన కరపత్రాలు, పోస్టర్లు, పాటలు, కళారూపాల ద్వారా ప్రత్యేకించి లంబాడ భాషలో తయారు చేయిస్తున్నామని, గ్రామీణ స్థాయి చైల్డ్ ప్రొటెక్షన్ కమిటీల సమావేశాలు నిర్వహించే ముందే గ్రామాలలో మైకుల ద్వారా వీటన్నింటినీ ప్రచారం చేయించాలని తెలిపారు. ముఖ్యంగా పోక్సో చట్టం, బాల్య వివాహాలు, చిన్న వయసులోనే గర్భం దాల్చడం, అక్రమ దత్తత, మత్తుమందులకు బానిసలు కాకుండా ఉండే అంశాలపై ప్రత్యేక దృష్టి కేంద్రీకరించాలని, గుర్తించిన తండాలు, గ్రామాలలో అవగాహన కార్యక్రమాలు కల్పించిన తర్వాత మరోసారి పరిస్థితిని సమీక్షించడం జరుగుతుందని ఆమె తెలిపారు. గ్రామ చైల్డ్ ప్రొటెక్షన్ కమిటీల సమావేశాలకు తనతో పాటు జిల్లా ఎస్పీ, అదనపు కలెక్టర్, ఏఎస్పీ, జిల్లా స్థాయి అధికారులు హాజరవుతారని ఆమె వెల్లడించారు. మిర్యాలగూడ సబ్ కలెక్టర్, స్థానిక సంస్థల ఇన్ఛార్జ్ అదనపు కలెక్టర్ నారాయణ అమిత్, జిల్లా సంక్షేమాధికారి కృష్ణవేణి, జిల్లా పంచాయతీ అధికారి వెంకయ్య తదితరులు ఈ సమావేశానికి హాజరయ్యారు.